Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. మనమైతే ఆల్రెడీ జెంటింగ్ ఐలాండ్ నుంచి వచ్చేసామండి. మనం ఇక్కడికి పేసార్ సేన్ అనే స్టేషన్ నుంచి వచ్చేస్తే బై వాకబుల్ డిస్టెన్స్లో చైనా టౌన్ ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు చైనా వాళ్ళు ఎక్కడికి మనం ఇప్పుడు వెళ్ళలేం, కానీ ప్రజెంట్ అయితే అది ఇక్కడే మినీ షాపింగ్ మాల్ లాగా అయిపోయింది మాకైతే. చాలా బాగున్నాయి డ్రెస్సెస్, కాస్ట్యూమ్స్, అలాగే ఎలక్ట్రానిక్ గూడ్స్, అన్నీ వాచెస్ అండ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్సెసరీస్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. బట్ మీరు ఖచ్చితంగా బార్గింగ్ చేయాలి. వాళ్ళు చెప్పే ప్రైస్కి మాత్రం మనం కొనలేము. బార్గింగ్ ఇక్కడ కామనే, మీరు బార్గింగ్ చేసుకుంటేనే కొనొచ్చు అనమాట, నో ప్రాబ్లం. నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది ఏంటో మనకు తెలియదు కదా, కొంచెం బాగానే అనిపించింది. కొన్ని కొన్ని షాపుల్లో కూడా డ్రెస్సెస్, కాస్ట్యూమ్ క్లాత్లు కూడా బాగున్నాయి. అలాగే స్ట్రీట్ ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ దొరికే ఫేమస్ డురైన్ ఫ్రూట్ కూడా అమ్ముతున్నారు. అలాగే వాళ్ళ చైనా ఫుడ్స్ కూడా ఇక్కడ బాగా స్పెషల్గా ఉన్నాయన్నమాట. అండ్ మోస్ట్ ఫేమస్ టెంపుల్స్ కూడా ఉన్నాయి చైనా వాళ్ళది ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి పెటాలింగ్ స్ట్రీట్ మార్కెట్ అంటారనమాట దీన్ని. అది కూడా మంచి ఆర్చ్తో ఉంది, చాలా బాగుంది బ్యూటిఫుల్గా. ఈ తాతయ్య డోరా కేక్స్లా ఉన్నాయి, టేస్ట్ చేసాం, బాగానే ఉంది. అవన్నీ చూసుకుంటూనే వచ్చేసామన్నమాట. స్ట్రీట్ షాపింగ్ మొత్తం చూసుకున్నాం. బట్ ప్రైసెస్ చాలా ఎక్కువ చెప్తున్నారండి, తక్కువైతే కాదు. ఎంత బార్గింగ్ చేసినా కూడా వాళ్ళు చాలా ఎక్కువగా అనిపించింది నాకైతే. బట్ బాగుంది, ఒక వన్ టైం ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చు అనమాట. అలాగా చూసుకుని నైట్ అయ్యేసరికి ఇక్కడ లైట్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. వాళ్ళు ఒక ల్యాంప్ లైట్స్ ఉంటాయి కదా, అవి అక్కడ కనిపిస్తున్నాయి కదా ఎల్లో కలర్వి, అలాంటి లైట్స్తో చాలా బాగుంది. ఆ తర్వాత ఈ చిన్న టెంపుల్ చూసుకొని ఆపోజిట్ సైడ్ అంతా ఫ్లవర్ మార్కెట్ ఉంది, అది కూడా చూసుకొని వచ్చాం. నిజంగా ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసండి ఫ్లవర్స్లో మాత్రం, చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అండ్ చామంతిలో కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అలాగే ఓన్ హ్యాండ్ క్రాఫ్టెడ్ ఫ్లవర్స్ చేశారు, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, చాలా నచ్చాయి నాకైతే మాత్రం. అవన్నీ చూసుకుంటూ ఆ పక్కనే మాకు సెంట్రల్ మార్కెట్ ఉంది అంటే ఒక్కసారి అది కూడా విజిట్ చేసేసాము. బై అన్నీ వాకబుల్ డిస్టెన్స్ అనండి, కొంచెం వాక్ చేసేస్తే సరిపోతుంది. మనం ఇది చూసుకొని సెంట్రల్ మార్కెట్కి వెళ్ళిపోయాం. సెంట్రల్ మార్కెట్లో ఏంటంటే వుడ్తో చేసిన మన బుద్ధాసు అవన్నీ ఉన్నాయి, ఫుడ్స్ ఉన్నాయి. అసలు చాలా ఫేమస్ ఫుడ్స్. నేను లాసీ నెమక్ అనేసి మలేషియన్ ఫుడ్ అంట, చాలా బాగుంది మంచిగా, అది కూడా టేస్ట్ చేసాము. ఇవన్నీ క్రాఫ్ట్ చూసుకున్నాం. అండ్ మోస్ట్లీ సెంట్రల్ మార్కెట్లో మనం విజిట్ అవ్వాల్సింది ఇలా డ్రాయింగ్ అండి. పెయింటింగ్ చాలా బాగుంది, ఎంత బాగుందంటే ఆర్ట్ వర్క్ మాత్రం నాకు ఫిదా అయిపోయాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అవన్నీ చూసుకుంటూ అక్కడే ఉన్న బేకరీలో మంచిగా ఆల్మండ్ చెకిన్స్ కూడా తిన్నాము. ఆ తర్వాత మలేషియన్ నేషనల్ ఫుడ్ అయినా మనకి లాసీ నమక్ కూడా ట్రై చేసాము, చాలా బాగుంది. మీరు అస్సలు మిస్ అవ్వద్దు, ఎప్పుడైనా వస్తే మాత్రం ఆ ఫుడ్ కూడా ట్రై చేయండి. నాకైతే చాలా నచ్చింది. మీకు నా ఛానల్ నచ్చిందా? నచ్చితే like and share and subscribe చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you so much.